Hello new moms, welcome back to our channel ammatho aadhyasri. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో అయితే హెల్దీగా ఇంట్లోనే homemade bournvita అయితే చూపించబోతున్నాను. 1 ఇయర్ తర్వాత నుంచి మనకి పాలైతే పడుతూ ఉంటాం కదా పిల్లలకి, అవి హార్లిక్స్, బోర్న్విటా ఇలాంటివి వేసి పట్టే బదులు ఇలా ఇంట్లోనే హెల్దీగా హోమ్ మేడ్ చాక్లెట్ పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తాను. నేను ఇక్కడ అన్నీ ఒక గుప్పెడు గుప్పెడుతో క్వాంటిటీలో తీసుకున్నాను అనమాట. Pumpkin seeds, sunflower seeds, hazelnuts, బాదాము, క్యాష్యూస్ తీసుకున్నాను. ఇంకా కోకో పౌడర్, అలాగే పటిక బెల్లం అనమాట. మనకి ఇది షుగర్ ప్లేస్లో ఇది వాడుకుంటే చాలా బెస్ట్ అండి. పాలల్లోకి పటిక బెల్లం అయితే యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే మీరు దీంట్లో వాల్నట్స్, పిస్తా కూడా వేసుకోవచ్చు, ఓకేనా. నెక్స్ట్ అయితే నేను ఒక బాండీ పెట్టుకొని first almonds, cashews dry roast అయితే చేస్తున్నాను అనమాట. నెయ్యి అలా ఆయిల్ అలా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ప్యాన్ మీద డ్రై రోస్ట్ అయితే చేసుకోండి. సిమ్లో పెట్టి చేసుకోండి, లోపల వరకు కూడా వెళ్ళి బాగా ఫ్రై అవుతాయి. హెజల్ నట్స్ కూడా వేసాను. ఫస్ట్ అయితే ఈ మూడు కొంచెం వేగటానికి టైం పట్టుందని చెప్పేసి ఆ మూడు వేసేసాను. తర్వాత మీరు పిస్తా, వాల్నట్ కూడా వేసేసుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై చేస్తే మనకి పౌడర్ అంతా కూడా స్మెల్ వచ్చేస్తుంది అనమాట, మాడిన స్మెల్. సో ఎక్కువగా ఫ్రై చేయొద్దు. ఇంకా నెక్స్ట్ అయితే నేను సేమ్ అదే సిమ్లో పెట్టేసుకొని పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసేసుకొని ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీంట్లో కూడా నెయ్యి వేయొద్దు, అసలు ఎక్కడా కూడా మనం యూజ్ చేయము. జస్ట్ ప్యాన్ అనేది తడి లేకుండా చూసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనకి బాగా ఆరపెట్టుకోవాలన్నమాట వీటిని. ఇవన్నీ బాగా ఆరిపోతే మనకి క్రిస్పీగా అవుతాయి. అప్పుడు మిక్సీలో వేసినా కూడా ఎక్కువ ఆయిల్ అనేది బయటికి రాదనమాట. వేడివేడిగా వేస్తే ఆయిల్స్ ఎక్కువగా బయటకు వచ్చేస్తాయి. ఇంకా నెక్స్ట్ అయితే సేమ్ అదే ప్యాన్లో మీరు మకానా వేస్తున్నాను. మకానా పిల్లలకి కూడా చాలా మంచిది. సో ఒక గుప్పెడు అలా ఇందాక చూపించాను కదా ఒక చిన్న బౌలు, ఆ చిన్న బౌల్తో వేసేసుకోండి, సరిపోతుంది మకానా కూడా. అవి కూడా లైట్గా ఫ్రై చేసుకొని పక్కన ప్లేట్లోకి తీసుకోండి. ఈ నట్స్ అన్నీ కూడా పిల్లలకి హెల్త్కి చాలా మంచిది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అయితే సేమ్ ప్యాన్లోనే ఒక చిన్న కప్పు ఓట్స్ కూడా వేసుకున్నాను. మనం పాలల్లో ఈ పౌడర్ వేసినప్పుడు ఏంటంటే కొంచెం థిక్గా అవ్వటానికి నేను ఇట్లా డైజెషన్కి కూడా ఈజీగా ఉంటుంది ఓట్స్ వేస్తే అని చెప్పేసి, ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంటుంది కదా ఓట్స్లో, అందుకని ఓట్స్ కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇది కూడా లైట్గా డ్రై రోస్ట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అసలు ఇలా ఇంట్లో చేసుకోవడం వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో ఇప్పుడైతే చూద్దాము. ఫస్ట్ థింగ్, మనం ఆ బయట కొనడం వల్ల ఎక్కువ షుగర్స్ యాడ్ అవుతాయి ఆ పౌడర్లో. ప్లస్ వాళ్ళు ఏం కలుపుతున్నారు, ఎన్ని ప్రిజర్వేటివ్స్ యూజ్ చేస్తున్నారు మనకు తెలియదు. అలాగే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మనకి అసలు దాంట్లో ఏమేం వాడుతున్నాము, ఎంత క్వాంటిటీస్ వాడుతున్నాము, ఎంత హైజీన్గా మనం ఇంట్లో చేసుకుంటున్నాము అనేది మనకి క్లారిటీగా అర్థమవుతుంది. మన పిల్లల హెల్త్ మన చేతుల్లోనే ఉంటుంది. ఆ బయటవి పెట్టడం వల్ల వాళ్ళు ఏం కలుపుతారో ఏంటో అస్సలు తెలియదు మనకి. చిన్నప్పటి నుంచి అవన్నీ పెట్టడం కూడా చాలా డేంజర్ అనమాట పిల్లలకి. సో అలాంటివి ఏమీ యూజ్ చేయొద్దు. చక్కగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోండి. వాళ్ళు ఈజీగా తాగుతారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కావాలంటే ఫస్ట్ మీరు ట్రై చేయండి, మీకు నచ్చితేనే మీ పిల్లలకి పెట్టండి. నిజానికి దీంట్లో నచ్చకపోవడానికి ఏమీ లేవండి. పిల్లలకి బాగా మంచి చేసే ఇంగ్రీడియంట్సే మనం యూజ్ చేస్తున్నాము. ఈ బాదం పప్పు, జీడిపప్పు, ఈ నట్స్ వల్ల పిల్లలకి గ్రోత్ ఎంత బాగుంటుందంటే వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ, వాళ్ళ బోన్కి కానీ, వాళ్ళ ప్రతిదానికి అనమాట. ఎన్ని వైటమిన్స్, ఎన్ని మినరల్స్ దీంట్లో. కావాలంటే మీరు గూగుల్లో రీసెర్చ్ చేయండి. ఇవి ఒక్కొక్క దాని మీద చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. తప్పకుండా ఇట్లాంటి పౌడర్ ఒకటి ప్రిపేర్ చేసి పెట్టుకోండి. వారానికి 3-4 రోజులు ఇచ్చినా సరే వాళ్ళకి వెళ్ళాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ వెళ్తాయి. నార్మల్గా నట్స్ తినండి అని చెప్పేసి గిన్నెలో వేసిస్తే మీరు 2 ఇయర్స్ అయినా 3 ఇయర్స్ అయినా అంతెందుకు మనకే తినబుద్ధి అవ్వదు అనమాట అట్లా డైరెక్ట్గా తినమని చెప్తే. సో ఇలాగా ట్రై చేయండి. ఇట్లా చాక్లెట్ పౌడర్ అట్లా ప్రిపేర్ చేసుకోండి, లడ్డూలు ప్రిపేర్ చేయండి ఇట్లా డ్రై ఫ్రూట్స్ తోటి. సో వాళ్ళకి ఈజీగా వెళ్తాయి అనమాట. రోజుకు ఒక లడ్డు వాళ్ళు తిన్నారంటే అన్ని వైటమిన్స్ మినరల్స్ వెళ్ళిపోతాయి. లేదు అని అంటే ఒక గ్లాస్ పాలల్లో ఒక స్పూను లేదంటే 2 స్పూన్లు పొడి వేసి ఇచ్చారంటే వాళ్ళకి కావాల్సిన అన్నీ వెళ్తాయి అన్నమాట. అంతెందుకు ఇట్లా పొడి చేసుకొని పక్కన పెట్టుకున్నప్పుడు మీరు ఏదైనా ప్యాన్ కేక్స్ చేసేటప్పుడు, దోశపిండి దోశలు వేసేటప్పుడు, లేదంటే ఇట్లా ఓతప్పం వేసేటప్పుడు ఇట్లా ప్రతి దాంట్లో యాడ్ చేసుకోండి ఈ పౌడర్ని. చట్నీ చేసినప్పుడు చట్నీలో ఒక స్పూన్ ఈ పౌడర్ కలిపి పెట్టండి పిల్లలకి. మీరు వేసుకోకపోయినా పర్వాలేదు, పిల్లలకన్నా హెల్దీ హ్యాబిట్స్ అలవాటు చేసి పిల్లలకన్నా పెట్టేటట్టు ఉంటే మన పిల్లలే హెల్దీగా పెరుగుతారు. సో ఇలాంటివి అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు, కంపల్సరీ ఇంక్లూడ్ చేసుకోండి. సరే మీకు ఇన్ని ఐటమ్స్ మీరు వేసుకోలేరా, ఒక 2 ఐటమ్స్తో కలిపి చేసుకోండి. లేదంటే ఇప్పుడు 2 ఐటమ్స్ చేసుకోండి, నెక్స్ట్ టైం ఇంకొక 2 ఇంగ్రీడియంట్స్ అట్లా. అంతేకాని అన్ని ఇంగ్రీడియంట్స్ వేస్ట్ చేసుకోవాలి, అన్ని ఇంగ్రీడియంట్స్ మేము తీసుకురాలేము, చేయలేము, ఇలా కాదండి. మీ దగ్గర బాదం పప్పు ఉంటే బాదం పప్పుతోనే చేసుకోండి, జీడిపప్పు ఉంటే జీడిపప్పుతోనే చేసుకోండి. సో అట్లా అని చెప్తున్నాను. సో మీ దగ్గర అన్నీ ఉంటే అన్నీ వేసేసుకొని పిల్లలకి పౌడర్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ విధంగా మీరు పెట్టుకుంటే మన పిల్లలే హెల్తీగా ఉంటారు. నేను ఇక్కడైతే ఇవన్నీ కూడా మిక్సీ వేసేసాను. నా ఇవన్నీ ఆరిపోయిన తర్వాత నేను లైట్గా పల్స్ ఇచ్చుకుంటూ చేశాను అనమాట. ఇట్లా మొత్తం ముద్ద ముద్దగా ఎక్కువసేపు గ్రైండ్ చేశారంటే ముద్ద అయిపోతుంది, ఇంకా అది ఆయిల్స్ వచ్చేస్తాయి అనమాట. మనకి ఇట్లా పొడి పొడిగా రాదు. సో అందుకని పల్సెస్ ఇచ్చుకుంటూ మళ్ళీ జల్లించుకొని ఆ పిండిని అంతా పక్కన పెట్టేసుకొని మిగిలిన పలుకులు పలుకులు ఉంటాయి కదా, మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల మనకి ఇట్లా ముద్దగా రాకుండా ఉంటుంది. నాకు చాలామంది కామెంట్ చేసినవి కూడా అదే, నేను లాస్ట్ టైం ఈ వీడియో పెట్టినప్పుడు అక్క చాలా ముద్దగా వచ్చింది పిండి అని చెప్పేసి. సో అట్లా రాకుండా ఉండాలంటే ఫస్ట్ మీరు వేయించుకున్న నట్స్ అన్నీ కూడా బాగా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత జస్ట్ పల్సెస్ ఇచ్చుకొని లైట్గా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కువసేపు అస్సలు గ్రైండ్ చేయొద్దు దాన్ని. ఇంకా దీంట్లోనే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి ఒక 3 యాలకులు కూడా యాడ్ చేశాను. అలాగే ఒక చిన్న కప్పు కోకో పౌడర్. ఈ కోకో పౌడర్ అయితే మీ ఇష్టం అనమాట యాడ్ చేసుకునేది. నేనైతే ఒక చిన్న కప్పుతో యాడ్ చేశాను, మీరు ఇంకా కొంచెం ఎక్కువ కావాలన్నా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇది షుగర్ లేకుండా ఉన్నది తీసుకోండి. మీరు చూసారా, ఇక్కడ నేను ఇది కలుపుతుంటేనే లడ్డు చేస్తున్నావా అని చెప్పేసి తీసుకుంటుంది అనమాట మా పాప. కొంచెం కొంచెం పిండి నోట్లో వేసుకుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, నాకైతే నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మనం కూడా తప్పేం లేదు పాలల్లో వేసుకొని తాగటం వల్ల మనకు కావాల్సిన వైటమిన్స్ మినరల్స్ కూడా అన్నీ వెళ్తాయి. హెయిర్ లాస్ ఎక్కువ మందికి ఉంటుంది కదా డెలివరీ అయిన తర్వాత. సో అలాంటి వాళ్ళు ఇలా రోజుకు ఒక లడ్డు చొప్పున లేదంటే ఇట్లా పొడి చేసుకొని రోజుకు ఒక స్పూను అట్లా తిన్నా కూడా చాలా మంచిది, వాళ్ళకి హెయిర్ లాస్ కానీ ఏమీ ఉండదు అనమాట. నేను ఇక్కడ ముందుగా చెప్పినట్టు నేను ఇక్కడ పటిక బెల్లం అయితే యూజ్ చేశాను దీంట్లోకి. మీరు కావాలి అంటే బెల్లం పొడి కూడా వేసుకోవచ్చు, లేదంటే బ్రౌన్ షుగర్ కూడా వాడుకోవచ్చు. డ్రై డేట్స్ పౌడర్ ఉంటుంది కదా, అదైనా యూజ్ చేసుకోవచ్చు. నేను ఈసారి అయితే పటిక బెల్లం యూజ్ చేశాను. పిల్లలకి పటిక బెల్లం చాలా మంచిది అంటారు కదా, షుగర్ ప్లేస్లో అది పెడితే వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. జలుబులు ఇట్లాంటివన్నీ రాకుండా ఉంటాయి. మీరు సేమ్ ఈ పిండిలో కొంచెం నెయ్యి వేసి లేదంటే పాలు వేసి కలిపేసి చిన్న చిన్న లడ్డూలాగా చేసి పిల్లలకు కూడా ఇవ్వచ్చు. నేనైతే ఇంక ఇట్లానే సపరేట్గా పక్కన పెట్టేసుకున్నాను. ఇది నేను పాలల్లో యూజ్ చేస్తాను. తర్వాత ఇంకా ఏదన్నా ప్యాన్ కేక్స్ చేసేటప్పుడు banana pan cakes, blueberry pan cakes ఇట్లా చేస్తాను కదా, అలాంటి వాటిల్లో యూజ్ చేస్తాను. సో మన ఇష్టం అన్నమాట. నేను ఈ వీడియో కింద లింక్ కూడా ఇస్తాను. నేను ఓల్డ్ వీడియో మా పాప 1 year అప్పుడు ఇది సేమ్ రెసిపీ చూపించాను అనమాట వీడియో. ఆ రెసిపీలో నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, అసలు చిన్నప్పటి నుంచి మీకు ఎలా పాలు ఇవ్వాలి, ఎంత క్వాంటిటీలో పాలు ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి చూడండి. అలాగే ఈ రెసిపీస్తో నేను చాలా వీడియోస్ కూడా చేశాను అనమాట. ఈ పౌడర్ని నేను వేటిల్లో యూజ్ చేస్తాను అని చెప్పేసి ఆ లింక్ కూడా ఇస్తాను, తప్పకుండా అది కూడా వాచ్ చేయండి. తర్వాత ఈ పౌడర్లో కొంచెం స్వీట్నెస్ తక్కువగా ఉంది అని అనుకుంటే మీరు ఈ స్టేజ్లోనే కలిపేసుకోవచ్చు ఆ పౌడర్లో, లేదంటే ఇట్లా మిల్క్లో యూజ్ చేసుకున్నప్పుడు మళ్ళీ ఇంకొక స్పూను బెల్లం కానీ అట్లా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. స్వీట్నెస్ అయితే మీకు టేస్ట్కి తగ్గట్టు, మీ పిల్లలకి మీరు ఎంత స్వీట్నెస్ ఇవ్వాలనుకుంటున్నారో దానికి తగ్గట్టు యాడ్ చేసేసుకుంటే బెస్ట్. ఇంకా మిల్క్లో ఈ పౌడర్ ఎలా కలుపుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే మిల్క్ కాగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పౌడర్ని యాడ్ చేసుకోండి. మీకు ఇట్లా ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. నేను స్టవ్ ఆన్ చేసినప్పుడు ఈ పౌడర్ యాడ్ చేశాను, మీకు చూపిద్దాము ఎలా కలుపుకోవాలి ఏంటి అని చెప్పేసి. ఇంకా ఇట్లా కలిసిన తర్వాత జస్ట్ ఇట్లా వడపోసుకోండి. వడపోసుకున్నప్పుడు ఆ లోపల ఉండలు అవన్నీ కూడా వచ్చేస్తాయి కదా, జస్ట్ దాన్ని స్పూన్తో ఇట్లా నలిపేసుకొని మళ్ళీ అదంతా డ్రై ఫ్రూట్సే కదా, సో మళ్ళీ ఆ పాలల్లోనే యాడ్ చేసేసారంటే ఉండలు అలా ఏమీ లేకుండా ఉంటాయి. సో ఒకవేళ ఇన్ కేస్ మీకు ఉండలు కట్టాయి అని అంటే ఇట్లా వడపోసుకొని జస్ట్ ఒక 2-3 సార్లు ఆ స్పూన్తో నలిపేసుకొని ఆ ఉండలన్నీ కూడా మళ్ళీ ఆ పాలల్లో కలిపేసుకోండి. ఇంకా మనకి చాక్లెట్ పాలు అయితే రెడీ అయిపోయినాయి. అసలు నార్మల్గా మీరు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కలుపుకుంటే ఇదంతా ఏమి ఉండదు అనమాట.
సో ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం నా వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద కామెంట్ చేయండి నచ్చితే కనుక. Thank you so much for watching. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.